మన పక్కన ఉన్న బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందో చూస్తున్నారా? మొన్నటిదాకా ఇండియా మీద ఎగిరిపడ్డ ఆ మొహమ్మద్ యూనస్ గాడు ఇప్పుడు దిక్కులు చూస్తున్నాడు. ఎందుకో తెలుసా? మన మోదీ తాత సైలెంట్గా ఉండి ఒకే ఒక్క రోజులో మూడు బాంబులు పేల్చాడు. అవి మామూలు బాంబులు కాదండి. ఒకటి సముద్రం లోపల, ఇంకొకటి ఆకాశం లోపల నుంచి, మరొకటి అంతరిక్షం పైనుంచి. అసలు మ్యాటర్ ఏంటంటే అండి, పాకిస్తాన్ గాడు వెనుకుండి బంగ్లాదేశ్ని రెచ్చగొడుతున్నాడు కదా, వాడికి వీడికి కలిపి ఒకే దెబ్బకి సౌండ్ రాకుండా సినిమా చూపించాడు మనోడు. మీకు గుర్తుందా అండి, నైన్టీన్ సెవెంటీ వన్లో మనం పాకిస్తాన్ని రెండు ముక్కలు చేసాం. అప్పుడు వాళ్ళు మనల్ని ఏం పీకలేకపోయారు. ఇప్పుడు కూడా వాళ్ళు అదే ట్రై చేస్తున్నారండి. కానీ అప్పటికి ఇప్పటికి తేడా ఏంటో తెలుసా? అప్పుడు మన దగ్గర రష్యా సపోర్ట్ ఉంది, కానీ ఇప్పుడు మనకి ఎవరి సపోర్ట్ అక్కర్లేదు. మనమే ఒక మహాశక్తి. ఆ విషయం వాళ్ళకి ఎలా తెలిసిందో ఇప్పుడు చూద్దాం. యూట్యూబ్లో ఏవో వార్తలు చూసి కన్ఫ్యూజ్ అవ్వకండి. అసలు అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, మన మిసైల్ రేంజ్ ఏంటి, త్రిపుర నుంచి ఢాకా గొంతు ఎలా కోయబోతున్నాం అనే విషయాల్ని చాలా సింపుల్గా చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎందుకంటే ఈ రోజు మన ఇండియా రేంజ్ ఏంటో చూస్తే మీ రోమాలు నిక్కబొడుచుకుంటే. ఫస్ట్ అసలు ఆ బంగ్లాదేశ్లో ఏం పంచాయతీ నడుస్తుందో చూద్దాము. అక్కడ ఇప్పుడు రోడ్ల మీద జనం ఒకటే నినాదం చేస్తున్నారండి. అదేంటంటే భాగ్ యూనస్ భాగ్, పారిపో యూనస్ పారిపో అని. ఇదేంద్ర అబ్బాయి, మొన్న ఆగస్టులో ఈయనే కదా హీరో, ఈయనే కదా దేశాన్ని ఉద్ధరిస్తాడని స్టూడెంట్స్ అంతా నెత్తి మీద పెట్టుకున్నారు, మరి ఇప్పుడేమైందిరా అంటారా? ఒకడు తేనె తుట్టిని కదిలించి తేనెను తాగదాం అనుకున్నాడండి. కానీ ఆ తేనెటీగలన్నీ రివర్స్ అయ్యి వాడిని కుట్టడం మొదలు పెట్టాయి. సేమ్ సీన్ ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతుంది. యూనస్ గాడు ఇండియాకి వ్యతిరేకంగా స్టూడెంట్స్ని రెచ్చగొట్టాడు. తీరా ఇప్పుడు పవర్లోకి వచ్చాక దేశం నడవడం చేతగాక ధరలు మండిపోతుంటే అండి ఆ జనమే ఇప్పుడు వాడి మీద తిరగబడ్డారు. ఈ మధ్య ఉస్మాన్ హాదీ అని ఒకరిని ఎవరు లేపేశారు గుర్తుందా? వాడు ఎవరో కాదు, జూలైలో జరిగిన గొడవల్లో ముందున్నవాడే. కానీ వాడి సొంత తమ్ముడు ఇప్పుడు మైక్ పట్టుకుని ఏం చెప్తున్నాడంటే, మా అన్నని చంపింది వేరెవరో ఎవరో కాదు, ఈ యూనస్ గాడే అని బండ బూతులు తిడుతున్నాడండి. దీన్ని బట్టి మీకేం అర్థమైంది? యూనస్ గాడికి సీటు కింద మంట మొదలైంది. ఇప్పుడు కానీ ఎలక్షన్స్ పెడితే జనం తరిమి తరిమి కొడతారని మనకు అర్థమైపోయింది. అందుకే గొడవలు సృష్టించి ఆ గొడవలను సాకుగా చూపించి ఎలక్షన్స్ జరపకుండా ఈ కుర్చీ ఉందే, ఈ కుర్చీకి ఫెవికాల్ వేసుకుని అతుక్కుపోదామని ఒక స్కెచ్ వేశాడండి. కానీ పాము తన తోకను తానే మింగేసినట్టు వాడు పెట్టిన మంటల్లో వాడే కాలిపోతున్నాడు. పెట్టే బెడ సర్దుకుని పారిపోవడానికి రెడీగా ఉన్నాడండి. సరే, వాడు చేస్తే మనకేంటి అనుకోవచ్చు, కానీ వాడు పక్కన పాకిస్తాన్ గారిని అమెరికా గారిని వెనకేసుకుని మన మీదకి ఉసిగొలుపుతున్నాడే. అందుకే మన వాళ్ళు రంగంలోకి దిగారు. ఒకే ఒక్క రోజు అండి మూడు వింతలు జరిగాయి. వీటిని చూసి ఇస్లామాబాద్లో ఉన్న పాకిస్తాన్ ఆర్మీకి ఫ్యూజులు ఎగిరిపోయి ఉంటాయి నాకు తెలిసి. ఆ మూడు ఏంటి అంటే, ఒకటండి నీళ్ళలో నుంచి మరణ శాసనం ఐఎన్ఎస్ అరిఘాత్ కే ఫోర్ అంటారు. సో రెండు గాల్లో గొంతు కోసే కత్తి ఆకాష్ నాగ్ మిసైల్. మూడు పైనుంచి చూస్తే పెద్ద కన్ను ఇస్రో శాటిలైట్ అండి. వీటి గురించి ఒక్కొక్కటిగా విడమరి చెప్తా వినండి, బుర్ర పాడైపోద్ది అంతే. మొదటిది మన నేవీ చేసిన పని అండి. బంగాళాఖాతం బే ఆఫ్ బెంగాల్లో ఉన్నట్టుండి ఇండియా ఒక నోటం జారీ చేసింది. నోటం అంటే ఏంటండి? సింపుల్గా చెప్పాలంటే రే ఆ ఏరియాలో ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ల దాకా ఎవడు రావద్దు, విమానాలు ఎగరద్దు, పడవలు కూడా రావద్దు, వస్తే మాడిపోతారని ఇంటర్నేషనల్ వార్నింగ్ అనమాట. ఎందుకంత సీరియస్ అండి? ఎందుకంటే అక్కడ మనోళ్ళు కే ఫోర్ బ్యాలిస్టిక్ మిసైల్ని టెస్ట్ చేశారు. ఇది ఎక్కడి నుంచి వదిలారు తెలుసా? ఐఎన్ఎస్ అరిఘాత్ అనే ఒక జలాంతర్గామి నుంచి. బాబాయ్, మామూలుగా సబ్మెరీన్లు ఎట్లా ఉంటాయండి? డీజిల్ ఇంజన్తో నడుస్తాయి. అవి నీళ్ళలో ఉండే చేపల్లాగా ఉంటాయి. అప్పుడప్పుడు గాలి పీల్చుకోవడానికి బ్యాటరీ ఛార్జింగ్కి నీళ్ళపైకి రావాలి.
అప్పుడు శత్రు రాడర్కి దొరికిపోతాయి. కానీ ఈ ఐఎన్ఎస్ అరిఘాత్ ఉందే, ఇది మామూలు చేప కాదండి. ఇది సముద్రం అడుగు దాక్కున్నా కూడా రాక్షస సొరచేప లాంటిది. ఎందుకంటే ఇది న్యూక్లియర్ సబ్మెరీన్. ఇది మన ఫోన్ బ్యాటరీ లాంటిది కాదండి, ఒక అక్షయ పాత్ర లాంటిది. దీని లోపల చిన్న అణు రియాక్టర్ ఉంటుంది. కరెంట్ని అదే అదే పుట్టించుకుంటుంది అనమాట. సో దీనికి గాలి పీల్చుకోవడానికి పైకి రావాల్సిన పని లేదు. నెలల తరబడి సముద్రం అడుగునే ఉంటుంది. దీనికి ఇంజిన్ సౌండ్ రాదు, పొగ రాదు. శత్రువుకి ఇది ఎక్కడుందో తెలియదు, కానీ ఇది ఎప్పుడైనా దాడి చేయగలదు అనమాట. ఇప్పుడు లాజిక్ ఏంటంటే దీని నుంచి వదిలే కే ఫోర్ మిసైల్ రేంజ్ మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు. మనం బంగాళాఖాతంలో అంటే మన వైజాగ్ పక్కన, చెన్నై పక్కన సబ్మెరీన్ పెట్టుకొని ఇక్కడ బటన్ నొక్కితే చాలండి, ఆ మిసైల్ నీళ్ళలో నుంచి నిప్పులు చింపుకుంటూ లేచి డైరెక్ట్ గా పాకిస్తాన్లోని ఇస్లామాబాద్ మీద పడుతుంది. దీని అర్థం ఏంటి? ఒరే పక్కింటోడా పాకిస్తాన్గా, నువ్వు బంగ్లాదేశ్ని అడ్డు పెట్టుకుని ఏమన్నా వేషాలు వేసావంటే మనవి మీ ఇంటి తలుపులు తట్టకుండానే లోపలికి వచ్చి కుమ్మేస్తుందని మోదీ గారు సైలెంట్ గా వార్నింగ్ ఇచ్చారనమాట. దీన్నే టెక్నికల్ గా సెకండ్ స్ట్రైక్ కేపబిలిటీ అంటారు. అంటే వాడు మనల్ని కొట్టినా మనం వాడిని సర్వనాశనం చేయగలం. ఇంకా రెండోది అంటారా, ఇది మరీ హైలైట్ అండి. దీని పేరు ఆకాష్ నెక్స్ట్ జనరేషన్. దీని గురించి సింపుల్ గా చెప్పాలంటే అండి, ఇది మన సరిహద్దుల్లో కట్టిన కనిపించని కరెంటు కంచె. మన త్రిపుర బోర్డర్ నుంచి బంగ్లాదేశ్ రాజధాని ఢాకా ఎంత దూరమో తెలుసా? జస్ట్ డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు. మన నెల్లూరు నుంచి గూడూరు వెళ్ళినంత దూరం కూడా లేదు. మన పల్సర్ బండి మీద స్పీడ్గా వెళ్తే గంటన్నరలో వెళ్ళిపోవచ్చండి. అయితే ఇప్పుడు మన వాళ్ళు టెస్ట్ చేసిన ఈ ఆకాష్ ఎన్జీ మిసైల్ రేంజ్ ఎంత తెలుసా? ఎనభై కిలోమీటర్లు. లాజిక్ వెలిగిందా బుర్రలో? ఇప్పుడు ఢాకా ఎయిర్పోర్ట్ అనేది మనకి ఎలా ఉందంటే మన ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద వాలిన ఒక చిన్న ఈగ లాంటిదండి. మన చేతిలో ఈగలు కొట్టే బ్యాట్ ఉంది, ఆకాష్ మిసైల్ ఉంది. సో ఈ ఈగ అంటే బంగ్లాదేశ్ విమానం ఎప్పుడు గాల్లోకి లేచినా మనం త్రిపురలో కూర్చొని ఛాయ్ తాగుతూ స్విచ్ నొక్కితే చాలు, టప్ మని గాల్లో పేలిపోద్ది. అంటే అండి బంగ్లాదేశ్ ఎయిర్ స్పేస్ మొత్తం ఇప్పుడు మన కంట్రోల్లోకి వచ్చేసింది. వాళ్ళు ఏ విమానం లేపాలన్నా ముందు ఇండియన్ పర్మిషన్ తీసుకోవాలి, లేదంటే అది కిందకి దిగదు, బోర్డుదే రాలుతుంది అంతే. మీకు ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ గురించి వినే ఉంటారు కదా, శత్రువుల రాకెట్లను గాల్లో ఎలా పేల్చేస్తుందో. ఇప్పుడు మన ఆకాష్ ఎన్జీ కూడా ఇండియాకి ఒక ఐరన్ డోమ్ లాంటిదే. కాకపోతే ఇది దానికంటే అడ్వాన్స్డ్. దీనిలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే పాత మిసైల్స్ లాగా ఇది స్లోగా వెళ్ళదండి. ఇందులో solid state dual pulse motor పెట్టారు. అదేందబ్బా అంటారా, పాత ఆటోకి కొత్త ఫెరారీ కారుకున్నంత తేడా అండి. ఇది ఒక్కసారి టార్గెట్ లాక్ చేసిందా ఆ శత్రు విమానం ఆకాశంలో ఎన్ని గిరిగిరలు కొట్టినా చాలు, పాతాళంలోకి వెళ్ళినా సరే ఈ మిసైల్ వెంటాడి వేటాడుతుందండి. ఇది చూసి బంగ్లాదేశ్ ఆర్మీకి గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. బాబోయ్ మన రాజధాని ఇప్పుడు ఇండియా గుప్పిట్లో ఉంది అని వాళ్ళకి అర్థమైపోయిందండి. ఇక మూడోది అంటారా, ఆకాశం భూమి అయిపోయింది కదా, ఇప్పుడు అంతరిక్షం. మన ఇస్రో వాళ్ళు సైలెంట్గా ఒక పని చేశారండి. ఆరు టన్నుల బరువు ఉన్న శాటిలైట్ని పైకి పంపించేశారు. కెపాసిటీ టెస్ట్ చేశారనమాట. దీనికి బంగ్లాదేశ్కి ఏంటి లింక్ అనుకుంటున్నారా? ఉంది బాబాయ్, గట్టి లింకే ఉంది. ఇన్నాళ్ళు బంగ్లాదేశ్ అల్లర్లు వెనుక అమెరికా నిఘా సంస్థ సిఐఏ ఉందని టాగ్ ఉంది కదా. అమెరికా కూడా ఎప్పుడు టెక్నాలజీ పేరు చెప్పి బెదిరిస్తాడండి మనల్ని. మా దగ్గర పెద్ద పెద్ద శాటిలైట్లు ఉన్నాయి, మీ కమ్యూనికేషన్ కట్ చేస్తాం, మీ ఫోన్లు పనిచేయవు అని బెదిరిస్తుంటాడండి ఎప్పుడు అంతే. ఇప్పుడు ఇండియా ఈ ప్రయోగం ద్వారా ఏం చెప్పిందంటే, రే అమెరికా, నీ పెత్తనం ఇక నడవదు, మా దగ్గర కూడా ఆరు టన్నుల బరువు మోసే రాకెట్లు ఉన్నాయి, మాకంటూ సొంతంగా కమ్యూనికేషన్ సిస్టమ్ ఉంది, ఒక నావిక్ ఉంది, నువ్వు ఆ యూనస్ గడికి సపోర్ట్ చేసినా ఆకాశం పై నుంచి మేము వాళ్ళని అనుగుణంగా మానిటర్ చేయగలం. ఇది ఎట్లా ఉందంటే అండి, పక్కింటోడు నా దగ్గర వైఫై ఉంది పాస్వర్డ్ మార్చేస్తాను బెదిరిస్తే, పోరా పిచ్చోడా నా దగ్గర సొంత ఫైవ్ జీ టవర్ ఉందని మనం చెప్పినట్టు అనమాట. యూనస్ గాడికి ఇది ఒక డైరెక్ట్ వార్నింగ్ అండి.
నీ వెనుక అమెరికా ఉంటే ఉండొచ్చు, కానీ నీ నెత్తి మీద మా ఇస్రో ఉంది అని సిగ్నల్ ఇచ్చారు. ఇప్పుడు కొంచెం సీరియస్గా జియో పాలిటిక్స్ మాట్లాడుకుందామండి, కానీ మన స్టైల్లో. ఇన్నాళ్ళు మనల్ని అందరూ చికెన్ నెక్, సిలిగురి కారిడార్ని భయపెట్టేవాళ్ళు కదా. అంటే ఇండియా మ్యాప్లో కోడిమెడ లాంటి సన్నని ప్లేస్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేస్తే నార్త్ ఈస్ట్ రాష్ట్రాలు అస్సాం, మేఘాలయ లాంటివి విడిపోతాయని చైనా, పాకిస్తాన్ ప్లాన్ వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మోదీ గారు సీన్ రివర్స్ చేశారండి. ఎలా? మన ఆకాశ్ మిసైల్స్ త్రిపురలో పెట్టడం వల్ల ఇప్పుడు మనం బంగ్లాదేశ్ మెడను పట్టుకున్నాం. మ్యాప్లో చూస్తే తితులియా కారిడార్ అని ఒకటి ఉంటుందండి, బంగ్లాదేశ్కి అదే ఊపిరి అనమాట. ఇప్పుడు మనం త్రిపుర నుంచి గట్టిగా ఒక మిసైల్ వేస్తే ఆ కారిడార్ బ్లాక్ అయిపోతుంది. ఇన్నాళ్ళు మా మేడ కోస్తామని భయపడ్డాం, ఇప్పుడు మీ మేడ మా చేతిలో ఉంది, ఒక్కసారి పిలిస్తే ప్రాణం పోతుంది అని మన ఆర్మీ అక్కడే వెళ్ళి కూర్చుందండి. మనకి వాళ్ళ దారి కావాలి, లేదంటే వాళ్ళ దారిని మనం మూసేస్తాం, అంతే కదండి. త్రిపురలో కొత్తగా ఆర్మీ బెటాలియన్స్ ని దించారు. వాళ్ళు మామూలు సోల్జర్స్ కాదండి, మౌంటైన్ స్ట్రైక్ కోర్, అంటే కొండల్లో యుద్ధం చేయడంలో మొనగాళ్ళు. వాళ్ళని అక్కడ చూసి బంగ్లాదేశ్ రైఫిల్స్ వాళ్ళు సైలెంట్ అయిపోయారనమాట. ఇదంతా వింటుంటే మీకు ఒక డౌట్ రావాలి, అన్న ఇవన్నీ బంగ్లాదేశ్ కోసమేనా అని. కాదండి, అసలు టార్గెట్ పాకిస్తాన్. ఎందుకంటే బంగ్లాదేశ్లో అల్లర్లు చేస్తుంది పాకిస్తాన్ ఐఎస్ఐ అని మన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చెప్తుంది పక్కగా అండి. ఇప్పుడు operation Sindoor two point O అంటే మిగిలిన పాకిస్తాన్ని లేదా బంగ్లాదేశ్లో ఉన్న పాకిస్తాన్ ఏజెంట్లను పూర్తిగా తుడిచిపెట్టే ప్లాన్ అనమాట. ఐఎన్ఎస్ అరిఘాత్ జలాంతర్గామి, K-4 మిసైల్ ఇవన్నీ పాకిస్తాన్కి ఏం చెప్తున్నాయంటే, నువ్వు మళ్ళీ నైన్టీన్ సెవెంటీ వన్ నాటి డ్రామాలు ఆడాలని చూస్తే ఈసారి ముక్కలు చేయడానికి పాకిస్తాన్ మ్యాప్లో కూడా మిగలదు అని. పాకిస్తాన్ దగ్గర కూడా అణుబాంబులు ఉన్నాయని వాళ్ళు ఎప్పుడూ ఎగురుతూ ఉంటారు. కానీ మన K-4 మిసైల్ ప్రత్యేకత ఏంటంటే వాళ్ళ రాడార్కి దొరకదు. వాళ్ళ బటన్ నొక్కే లోపల మన మిసైల్ వెళ్ళి వాళ్ళ పడగదిలో ఉంటుంది. చివరిగా ఒక మాట అండి, ఇదంతా మనం ఎందుకు చేస్తున్నాం? కేవలం భూమి కోసం కాదు. అక్కడ బంగ్లాదేశ్లో మన తోటి హిందువులు, మైనారిటీలు బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారు. వాళ్ళకి ధైర్యం చెప్పడానికి ఈ సౌండ్. మీ జోలికి వస్తే ఇండియా చూస్తూ ఊరుకోదు అని ఆ రజకారులకి వార్నింగ్ ఇవ్వడానికి ఈ బాంబుల మోత. సో ఇదేంటి సంగతి. మోదీ గారు ఎప్పుడు మైక్ ముందుకు వచ్చారు ఎవరు, ఆయన పనితనం సైలెంట్గా ఉంటుంది, కానీ రిజల్ట్ వైలెంట్గా ఉంటుంది. సముద్రంలో అరిఘాత్ రెడీ, బోర్డర్లో ఆకాశ్ ఎన్జీ రెడీ, స్పేస్లో ఇస్రో రెడీ. ఈ ట్రిపుల్ అటాక్ చూశాక యూనస్ గాడికి నిద్ర పట్టడం లేదు, పాకిస్తాన్ గాడికి ఆకలి వేయడం లేదు. భాగ్ యూనస్ భాగ్ అని జనం ఎందుకు అంటున్నారో ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందా? వాడు పారిపోవడం ఖాయం, బంగ్లాదేశ్ మళ్ళీ దారికి రావడం ఖాయం. సో వీటి గురించి మీరు ఏమనుకున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. జై హింద్.